何 రోజు వైఎస్ఆర్ సిటీ పార్టీ నుంచి ఇద్దరు కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతూ ఒకటి ముప్పై ఎనిమిదవ వారుడు పల్ల రామాదేవి పద్నాలుగో వారుడు షేక్ జిలాని ఎమ్ రామాదేవి జిలానీ ఉన్నారు వీరిద్దరు కూడా చంద్రబాబు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ మూడు మూడున్నర నెల కాలంలోనే ఆయన యొక్క చేసే అభివృద్ధి కానీ ఆయన పరిపాలన కానీ ఆంధ్ర రాష్ట్రము అభివృద్ధి చెందే వైపు పోతూ ఉందని మరి ఆలోచనతో వారు కూడా పేపర్లు జరిగి వార్తలు తెలుసుకున్న తర్వాత ఈ చంద్రబాబు గారి నాయకత్వంలోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది మన ప్రభుత్వ అభివృద్ధి చెందుతుంది మన వార్డులు కూడా అభివృద్ధి చెందుతాయని ఒక మంచి ఆలోచనతో వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఇద్దరు కౌన్సిలర్లు చేరేదానికి మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా పార్టీ పార్టీ పార్టీకి చేర్చుకొని మనస్ఫూర్తిగా వాళ్ళను తెలుగుదేశం పార్టీకి ఆహ్వానం పలుకుతూ భవిష్యత్తులో వారి వాటిల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని కూడా తెలియజేయడం జరుగుతుంది మరి ఇప్పటి వరకు పార్టీలో ఉండబడిన వాళ్ళు దాదాపు ఎనిమిది మందితో పది మంది పది మంది ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో చేయడం జరిగింది త్వరలోనే పూర్తి స్థాయి మెజారిటీ కూడా కౌన్సిల్లో రావడం జరుగుతుంది ఒకసారి అందరూ పూర్తి స్థాయిలో కౌన్సిలర్ అందరూ చేరిన తర్వాత మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకుని పోయి అందరినీ పరిచయం చేసి ఈ పార్టీలోకి వచ్చినారని ఆయన ద్వారా కూడా వీరందరికీ తెలుగుదేశం పార్టీకి ఆహ్వానం పలకడం జరుగుతుంది కాబట్టి భవిష్యత్తులో ఈ తెలుగుదేశం పార్టీ వల్లనే అభివృద్ధి సాధ్యమవుతుంది రాష్ట్రంలోనే ఒక మంచి ఆలోచన వాళ్ళు చేసి ఈ పార్టీలోకి వచ్చిన దానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో మా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సురేష్ నాయుడు కానీ మా వర్గం కానీ వీళ్ళందరూ మొత్తం అందరం కూడా వాళ్ళకి ఎటువంటి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా మేము అందరికీ వాళ్ళకు వెన్నంటి అన్నదండలుగా ఉంటాం భవిష్యత్తు అనేది ఇంకా రాబోయే కాలంలో ఒక పది పదిహేను సంవత్సరాలు రాబోయే కాలం అంతా కూడా తెలుగుదేశం పార్టీనే రాష్ట్రంలో అధికారంలో ఉండబోతుంది అనేది ఇప్పటికే ప్రజలు ఇచ్చిన తీర్పు వల్ల తెలియనేది జరుగుతుంది మరి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మరి ఎన్నో రకాలైన సమస్యలు ఎదుర్కొంటుంది అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటుంది ఆశ్రిత పక్షపాతము మరి దేవస్థానాలలో కల్తీ చేయడము ఇటువంటి పెద్ద సమస్యలు ఎదుర్కపోతున్నాడు ఆయన త్వరలోనే ఆయన మీద ఉండబడిన ఏసీబీ కేసులు కూడా ప్రారంభమైపోయి ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో బయట ఉండే పరిస్థితి కూడా లేని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీ వల్ల రాష్ట్రము పూర్తి సర్వతోముఖంగా అభివృద్ధి చెందుతుందని మీకు అందరికీ తెలియజేస్తూ కావాల్సిన నిధులను ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం రాజధానికి పదహైదు వేల కోట్లు ఇవ్వడం జరిగింది ఈ ఈ అభివృద్ధి అనేది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది మేము ఎన్నికల్లో మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రధానము సూపర్ సిక్స్లో ఇప్పటికే ఒక రెండు నెరవేర్చడం జరిగింది నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది అదే మరి ల్యాండ్ టైట్ చట్టాన్ని తొలగించడం జరుగుతుంది మరి ఈ దీపావళికి గ్యాస్ సిలిండర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది రెండు మూడు నెలల్లో బస్సులలో ఫ్రీ కూడా చేయడం జరుగుతుంది తర్వాతగా పదహైదు వేల రూపాయలు చదువుకునే వాళ్ళకు పదహైదు వేలు నెలకు గృహిణికి ఇవ్వడం లేదు ఇవన్నీ త్వరలోనే నిర్ణయాలు జరుగుతాయి ఆరు నెలల లోపల ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ భారీ మెజారిటీ ఇచ్చినారు ఏదో గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు తెలుగు వైఎస్ఆర్సిపికి వచ్చినాయంటేనే అది గొప్ప విజయమని అందరూ చెప్పుకోవడం జరిగింది అంతకంటే నాలుగింతలు రెట్టింపుగా నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చిన కూటమికి కాబట్టి ఇంత భారీ ఎత్తున ప్రజాభిమానం సొరకునే పార్టీకి భవిష్యత్తులో పార్టీ కూటమి పార్టీదే కాబట్టి వీళ్ళందరూ కూడా ఒక మంచి ఆలోచనతో వాళ్ళు తెలుగుదేశం పార్టీ వల్లనే అభివృద్ధి సాధ్యమవుతుంది మా వాళ్ళు కూడా అభివృద్ధి చెందుతాయని మంచి ఆలోచనతో నిర్ణయం తీసుకొని వాళ్ళు వచ్చిన దానికి ఈఎమ్మకు మరి రమాదేవికి కానీ జిలానికి కానీ మరి పద్నాలుగు వార్డు జిలానికి ముప్పై ఎనిమిది వార్డు పల్లారమాదేవి గారికి మనస్ఫూర్తిగా పార్టీలకి ఆహ్వానించడం జరుగుతుంది అన్ని రకాల మా అండదండలు సంపూర్ణంగా వాళ్ళకు ఉంటాయి భవిష్యత్తులో ముప్పై ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ సోదరి పల్లాల రమాదేవి పద్నాలుగో వార్డు జేఫ్ జిల్లాని భాష గౌరవీళ్ళు పెద్దలు వర్ధనా సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వాళ్లకు మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీ వేదిక పార్టీ ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేసే పార్టీ కాబట్టి వాళ్ళు తెలుగుదేశం పార్టీ పైన ఆకర్షితులై ఈ పట్టణము బాగుపడాలంటే తెలుగుదేశం పార్టీ పార్టీలోనే అభివృద్ధి జరుగుతుంది కాబట్టి గతంలో వైఎస్ఆర్ పార్టీ తరఫున గెలిచి కూడా చాలా చిత్రహింసలకు అవమానానికి గురై ఈరోజు ఎదిరించి తెలుగుదేశం పార్టీలో వాళ్ళకు ప్రత్యేకత ప్రత్యేకత తెలియజేసుకుంటున్నా తప్పకుండా వాళ్ళందరికీ మేమంతా కూడా అండగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ అభివృద్ధిలో వాళ్ళు కూడా పాలు చెప్పేసి కోరుకుంటూ సెలవు తెలుసుకుంటున్నాను జై తెలుగుదేశం